పరిష్కరించాలి గుత్తిలో మంచినీటి సమస్యను వెంటనే. పరిష్కరించాలి గుత్తిలో మంచి మంచినీటి సమస్యను వెంటనే. పరిష్కరించాలి గుత్తిలో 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 మంచినీటి సమస్యను వెంటనే. చేయాలి చేయాలి దోమలకు పిచికారి వెంటనే. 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 పరిష్కరించాలి గుత్తిలో నీటి సమస్యను వెంటనే. పరిష్కరించాలి గుత్తిలో నీటి సమస్యను వెంటనే. సిపిఎం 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 జిందాబాద్ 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 జిందాబాద్
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
పరిష్కరించాలి మంచినీటి సమస్యను వెంటనే.
పరిష్కరించాలి.
పరిష్కరించాలి గుత్తి మున్సిపాలిటీలో మంచినీటి సమస్యను వెంటనే.
పరిష్కరించాలి.
పరిష్కరించాలి మౌలిక సదుపాయాల్ని వెంటనే.
పరిష్కరించాలి.
చేయాలి దోమలకి పిచికారిని వెంటనే.
చేయాలి.
సిపిఎం సిపిఎం పరిష్కరించాలి గుత్తి పట్టణంలో మౌలిక సదుపాయాల్ని వెంటనే.
జిందాబాద్. జిందాబాద్. పరిష్కరించాలి.
పరిష్కరించాలి అన్ని వార్డులలో మౌలిక సదుపాయాల్ని వెంటనే.
పరిష్కరించాలి.
పరిష్కరించాలి మంటిని మంచినీటి సమస్యను వెంటనే.
పరిష్కరించాలి.
సిపిఎం సిపిఎం పరిష్కరించాలి మంచినీటి సమస్యను వెంటనే.
జిందాబాద్. జిందాబాద్. పరిష్కరించాలి.
పరిష్కరించాలి మౌలిక సదుపాయాల్ని వెంటనే.
పరిష్కరించాలి.
చేయాలి దోమలకి పిచికారి వెంటనే.
చేయాలి.
చేయాలి మౌ- మౌలిక సదుపాయాల్ని వెంటనే.
చేయాలి.
పరిష్కరించాలి మంచినీటి సమస్యను వెంటనే.
పరిష్కరించాలి.
పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. విషయం ఏమంటే గుత్తి మున్సిపాలిటీలో అన్ని వార్డులలో కూడా మంచినీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. వారం పది రోజులకు ఒకసారి మంచినీళ్ళు వదిలే పరిస్థితి ఉంది. ఎన్నో సందర్భాల్లో మున్సిపల్ కమిషనర్ గారికి అయితేనేమి నడి రోడ్లో బిందెలు పెట్టుకొని కూడా మంచినీటి సమస్య పరిష్కరించాలని చెప్పి ఆ, పోరాటాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూడా బ- తాడపత్రిలో ఎన్నో సందర్భాల్లో కూడా మంచినీళ్ళు కావాలని చెప్పి ఆ, ధర్నాలు, రోడ్డు రస్తారోకులు చేయడం జరిగింది. అయినప్పటికీ గుత్తి మున్సిపాలిటీలో చలనం లేకుండా కనీసం మంచినీటి వసతి కల్పించలేని పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే కనీసం మంచినీటి సరఫరా కూడా చేయలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందా అని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు వర్షాలు వచ్చి